దేవునికి మహిమ కలుగునుగాక. మీ అందరికీ వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. కుటుంబాలను దేవుడు కట్టిన వాడు. వేరువేరుగా ఉన్న స్త్రీ పురుషులను ఆయన భార్యాభర్తలుగా ఏర్పాటు చేసి కుటుంబ వ్యవస్థను ఆయన ఏర్పాటు చేశాడు. వారు భాగస్వాములుగా కుటుంబ వ్యవస్థలో సాగిపోవాలి తప్ప నీకంటే నేను గొప్ప, నీకంటే నేను అధికంగా చదువుకున్నాను, నాకు డబ్బుంది, అటువంటి వ్యత్యాసపు మాటలు రాకుండా ఒకరికొకరు ప్రేమ విధేయత కలిగి ఆ కుటుంబం రైలు రెండు పట్టాల మీద ఎలా వెళుతుందో అదే రీతిగా సమంగా సమాన మనస్కులై ఒకరికొకరు తగ్గించుకొని ఒకరికొకరు ప్రేమ కలిగి సాగిపోతే ఆ కుటుంబంలో ఏ భేదాలు రావు. అయితే బైబిల్లో ఒక వాక్యాన్ని మీకు చదివి వినిపిస్తాను. కొలస్సీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం పంతొమ్మిదవ వాక్యం. భర్తలారా, మీ భార్యలను ప్రేమించుడి, వారిని నిష్ఠూర పెట్టకుడి. ఎందుకంటే కుటుంబంలో యజమానిగా ఉన్న పురుషుడు ప్రాముఖ్యంగా తోటి భాగస్వామిగా, సహచరిణిగా సమస్తాన్ని వదిలిపెట్టి కన్న ఊరును, కన్న తల్లిదండ్రులను, తోబుట్టువులను, బంధు సమస్తాన్ని వదిలి వచ్చి కుటుంబాన్ని కట్టుకోవడానికి, కుటుంబ వ్యవస్థలో పనిచేయడానికి వివాహ బంధము ద్వారా ఆ కాపురాన్ని ప్రారంభిస్తున్న ప్రారంభము నుండి ఆమెను ప్రేమించాలి తప్ప నిష్ఠూర పెట్టకూడదు. నిష్ఠూరము అంటే బాధ పెట్టడం, నిష్ఠూరము అంటే కష్టాలు పాలు చేయడం, హరస్మెంట్, హింస. కొన్ని కుటుంబాల్లో పురుషులు పాదాల కింద చెప్పులాగా అణిచివేస్తున్నారు. వారికి మాత్రమే ఈ వీడియో. నిష్ఠూర పెట్టకూడదు అంటే పెడుతున్నారనే కదా అర్థం. పురుషులు నిష్ఠూర పెట్టకూడదు అంటే పురుషులు భార్యలను హింసిస్తున్నారనే కదా అర్థం. కొన్ని కుటుంబాల్లో నేను చూచిన అనుభవాలు ఉన్నాయి.
వారికి ఏమీ లేదు. కష్టపడి దేవుని ఆశీర్వాదము ద్వారా సమస్తాన్ని సమకూర్చుకొని చక్కని ఇల్లు, ఆ ఇంటిలో కావలసిన సమస్తమును సమకూర్చుకొని దేవుని కృపను బట్టి ఒక కారు, చేతి నిండా పని, సమృద్ధి ఆహారం, సమృద్ధి ధనం, ఇవన్నీ దేవుని కృపను బట్టి సమకూర్చబడిన తర్వాత మీకు ఒక వాక్యాన్ని చూపిస్తాను. తిమోతికి రాసిన మొదటి పత్రిక ఆరవ అధ్యాయం పదిహేడవ వాక్యం. ఇహమందు ధనవంతులైన వారు గర్విష్ఠులు కాక అస్థిరమైన ధనమునందు నమ్మిక ఉంచక సుఖముగా అనుభవించుటకు సమస్తమును మనకు ధారాళముగా దయచేయు దేవుని యందే నమ్మిక ఉంచుడని ఆజ్ఞాపించుము. మన కష్టార్జితము అంతకంతకు దేవుని మహాకృపను బట్టి గ్రామంలో మంచి ధనవంతునిగా దేవుడు నిన్ను ఆశీర్వదించిన తర్వాత బీద ఇంటి అమ్మాయిని చేసుకున్నట్టు వారికి ఆ అమ్మాయికి ఏదో జాలి చూపినట్టు, ఆ అమ్మాయికి ఒక మంచి జీవితాన్ని ఇచ్చినట్టు, ఆ కుటుంబంలో భర్త అనేవాడు నీకు ఏసీ ముఖం తెలుసా? ఏసీని ఇప్పుడు చూసావా? హింసించడం, ఎక్కడి నుంచి వచ్చాడో అది మరచి ఈయనకి ఏసీ ఉందట, ఈ ఏసీ ముఖం ఎప్పుడైనా చూసావా? సోఫా మీద కూర్చుంటే ఎప్పుడన్నా మీ ఇంట్లో కూర్చోవడానికి సరైన కుర్చీ ఉందా? నేను నీకు జీవితం ఇచ్చాను, కాపాడుకో. సోఫా మీద కూర్చుంటున్నావు, ఏసీ కింద చల్లని గాలి కింద ఆస్వాదిస్తున్నావు. తాటాకు ఇంటిలోంచి ఇగో ఈ భవంతిలోకి వచ్చావు, సరైన ఇల్లు లేదు నీకు.
నేను నీకు ఇప్పుడు భవంతిని ఇస్తున్నా, నీకు జీవితం ఇచ్చాను, నేను నేను నీకు ఒక మంచి జీవితాన్ని ఇచ్చాను. ఫ్రిడ్జ్ దగ్గరికి వెళ్తే మీ ఇంట్లో ఏ వస్తువులు ఉన్నాయి? ఫ్రిడ్జ్ను వాడుకునే స్థితి నీదా? అయితే నీకు ఒక జీవితం ఇచ్చాను, కాపాడుకో. మీకు సరైన మంచం లేదు, డబుల్ కట్ మంచం, దాని మీద పడుకుంటున్నావు. ఇలాంటి వైభవం దేవుడిస్తే, ఒకప్పుడు ఏమీ లేని జీవితంలో దేవుడు సమృద్ధిగా ఇచ్చిన తర్వాత తిమోతి రాసిన పత్రికలు మనం చూసాం. చూసారా? ఏం చూసాం? ఆరవ అధ్యాయం పదిహేడవ వాక్యం, మొదటి తిమోతి రాసిన పత్రికలో ఆరవ అధ్యాయం పదిహేడవ వాక్యంలో, ఇహమందు ధనవంతులైన వారు గర్విష్ఠులు కాక. గర్వపు జీవితం. మీకు సరైన మోటార్ బైక్ లేదు, మీకు సరైన ఏమీ లేదు, నేను కారులో తిప్పుతున్నా, నీకు జీవితం ఇచ్చాను నేను. ఇలాంటి మాటల చేత నిష్ఠూర పెట్టడం. ఇంకో మాట చెప్పమంటారా? కుటుంబానికి కావలసింది సంతోషం. కారు కాదు, ఇల్లు కాదు, వైభవం కాదు, బంగారు వజ్రాలు వైఢూర్యాలు ఇవి కావు. కుటుంబం ప్రేమ కలిగి సంతోషంతో ఐక్యతతో కొనసాగాలి తప్ప డబ్బు ద్వారా వైభవాన్ని నేను నీకు ఇస్తున్నాను, నేను నీకు మంచి జీవితం ఇచ్చాను కాపాడుకో అంటే ఆ భార్య ఆ భర్తకి ఒక దాసిగా వచ్చినట్టు, ఆ భార్య ఆ భర్తకి పని మనిషిగా, కాపురం కాదు పని మనిషిగా ఉన్నట్టు ఎన్ని జీవితాలు, ఎంతమంది జీవితాల్లో మేము చూస్తూ ఉన్నాం. అందుకని పురుషులారా, మీ భార్యలను ప్రేమించండి, నిష్ఠూర పెట్టుకోండి. ఎందుకు ఇటువంటి అహంకారపు మాటలు, ఎందుకు ఇంత అహంకారపు పొగరబట్టిన మాటలు అంటే ధన గర్వం. ఎప్పుడైతే ధనం కూడుకుంటుందో కళ్ళు నెత్తికెక్కుతాయి. బైబిల్ చెప్తుంది, సామెతల గ్రంథం పదకొండవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వాక్యంలో, ధనమును నమ్ముకున్నవాడు పాడైపోవును. ఎప్పుడైతే ధనం కూడుకుంటుందో మెల్లగా దేవుణ్ణి వదిలిపెట్టడం, చీకటి కార్యాలు చేయడం, తిరిగి వెనకటి త్రాగుడు, వెనకటి సిగరెట్, వెనకటి అపవిత్రమైన స్త్రీ వ్యామోహంలో పడిపోవడం, వెనకటి జీవితంలోకి వెళ్ళి చీకటి జీవితంలోకి వెళ్ళిపోయేస్తే నీకు మంచి లైఫ్ ఇచ్చానని ఆ భార్యను ఒక పని మనిషిగా ఈర్ష్యతో మాట్లాడడం ఆనాడే ఉంది ప్రియులారా. పౌలు గారు జీవించిన కాలంలోనే ఉంది. మీ భార్యలను నిష్ఠూర పెట్టకుడి, కష్టపెట్టద్దు, కష్టపెట్టద్దు, వారిని ప్రేమించండి, వారికి బాధ కలిగించొద్దు. ఈరోజు ఎందుకు కుటుంబాలు విచ్ఛిన్నమవుతున్నాయి? ప్రేమ లేకపోవడం చేత. కన్న తల్లిదండ్రులను వదిలిపెట్టి, తోబుట్టువులను వదిలిపెట్టి, చిన్ననాటి స్నేహితులను వదిలిపెట్టి, తన సొంత గ్రామాన్ని వదిలిపెట్టి, రక్త సంబంధికులను వదిలిపెట్టి భార్యగా నీ దగ్గరికి వస్తే నీవు జీవితం ఇచ్చావా? దేవుడు, దేవుని చేత దైవ సేవకులు, దైవ సేవకుల చేత పెద్దలు, గ్రామం, వీరందరూ కలిస్తే కదా నీకు భార్య దొరికింది. వీరందరూ ఏకీభవిస్తే కదా వివాహం జరిగింది, నువ్వు ఆ లైఫ్ ఇచ్చింది. ఎందుకు పురుషుడు ధనాన్ని చూచి స్త్రీని నిష్ఠూర పెడుతూ పొమ్మని చెప్పలేక పొగబెట్టినట్టు ఆ భార్య ఆ ఇంటి నుంచి పరారైపోయి ఏంటి నా జీవితం ఇలా అయిందని సహించేవారు ఉంటారు, సహించలేని వారు రకరకాలుగా కృంగిపోతూ ఉంటారు. ఈరోజు క్రీస్తునందు ప్రియ దేవుని పిల్లరా, ఎప్పుడైతే ఆ భార్య కృంగిపోతాదో దేవుడు యాక్షన్లోకి దిగుతాడు.
దేవుడు రంగంలోకి దిగుతాడు. యిర్మీయా గ్రంథంలో మీకు ఒక వాక్యాన్ని నేను చూపిస్తాను ప్రియులారా. ఇవన్నీ మనకు సరిదిద్దు పాఠాలు, ఆత్మీయ మేలులు, ఈ యొక్క ఉపదేశాలు సరిదిద్దుకుందాం. చూడండి, యిర్మీయా గ్రంథం యాభైవ అధ్యాయం ముప్పై ఒకటో వాక్యంలో గర్విష్ఠుడా అంటున్నాడు దేవుడు. గర్వించే పురుషుని గర్విష్ఠుడా అంటున్నాడు. ఇంకేమంటున్నాడు తెలుసా? నీకు నేను విరోధినై ఉన్నాను అన్నాడు. నీకు నేను విరోధినై ఉన్నాను. ఎప్పుడైతే భార్యను నీవు నిష్ఠూర పెట్టావో, ఎప్పుడైతే భార్యను నీవు కష్టపెట్టావో, బాధించావో, హరాస్మెంట్ చేసావో, అక్కడి నుండి నేను నీకు విరోధినయ్యాను. తర్వాత నిన్ను శిక్షించు కాలం వచ్చుచున్నది. నిన్ను శిక్షించు కాలం. ఎప్పుడైతే ధనాన్ని బట్టి, కారును బట్టి, ఇళ్లను బట్టి ఒక గర్వపు జీవితం పురుషునికి వస్తుందో, ఆ ఇల్లాలు చాలా హృదయ వేదనతో, ఎంతో ఆక్రందనతో దేవుని వేడుకున్నప్పుడు, నిస్సహాయ పరిస్థితుల్లో ఉన్నప్పుడు దేవుడే జోక్యం చేసుకుని నిన్ను శిక్షించు కాలం వచ్చి ఉన్నది. దయచేసి అందరినీ వదిలిపెట్టింది కనుక నేను కొట్టచ్చు, నా ఇష్టం వచ్చినట్టుగా బూతులాడొచ్చు, నేను శిక్షించవచ్చు, నా ఇష్టానుసారంగా నేను చేయొచ్చు అని శక్తి కొలదిగా కొట్టడం, నోటికొచ్చిన దుర్భాషలాడడం, ఇక దిక్కున్న చోటుకి వెళ్ళి చెప్పుకో, వెళ్ళిపో ఇంట్లో నుంచని తరిమి వేయడం, ఇలాంటి స్థితిలో ఏ స్త్రీ ఉంటుందో వారి పక్షంగా దేవుడు ఉన్నాడు అన్న సంగతి మర్చిపోవద్దు. గర్విష్ఠుడా, నేను నీకు విరోధనై ఉన్నాను, నిన్ను శిక్షించు కాలం వచ్చుచున్నది. దయచేసి జీవముగల దేవుని చేతిలో పడుట బహు భయంకరం. ఒక వ్యక్తి దేవునికి కానీ సిరికి కానీ అంటే డబ్బు కానీ ధనానికి కానీ దాసుడు కానేరడు. డబ్బునన్నా వదిలిపెట్టాలి, దేవుణ్ణైనా వదిలిపెట్టాలి. అంటే దేవుణ్ణి ఆరాధించేటప్పుడు ధనాపేక్ష నీకు ఉండకూడదు. ధనాపేక్ష నీకు ఉంది అంటే దేవుడు నీలో ఉండలేడు, ఆత్మీయ జీవితం నీలో ఉండదు. ఇక మనుషులు ఉప్పొంగు కోసం మందిరానికి వెళ్ళాల్సి వస్తుంది. మనుషుల మధ్య ఏదో దాన కార్యాలు చేస్తున్నట్టు, దేవుని మీద చాలా ప్రేమ ఉన్నట్టు, మనుషుల ముందు మనం పైకి భక్తిగా ఉండి ఆ భక్తి యొక్క శక్తి ఆశ్రయించని వేషధారి జీవితం జీవిస్తే దేవుడు అంటున్నాడు, గర్విష్ఠుడా నువ్వు తప్పించుకోలేవు, నిన్ను శిక్షించు కాలం వచ్చి ఉన్నది. దయచేసి దేవుడు సంఘం ఎదుట, దైవ సేవకుల ఎదుట భార్యాభర్తల బంధం దేవుడు కలిపినప్పుడు మరణకాలం కాలం వరకు దేవుడు జతపరిచిన వారు వేరు కాకూడదు. అయితే గరి గర్విష్ఠులుగా ఒకవేళ నీ భార్యని నీవు ఒక పని మనిషిగా, ఒక దాదిగా నువ్వు ఒకవేళ కన్ను మీను కానరాక హింసిస్తుంటే దేవుడు నీ మీద శిక్ష వేయక మునిపే, ప్రతి దండన విధించక మునిపే ఆ గోడ మీద మెనే మెనే టేకెల్ ఉపార్షన్, దేవుడు నిన్ను త్రాసులో తూచగా నువ్వు తక్కువ వాడయ్యావు అని ఆ బెల్షస్సరు రాజుతో దేవుడు మాట్లాడినట్టు దేవుడు తలంచుకుంటే ఎవరైనా ఆయన ఎదుట నిలవలేరు. దయచేసి ఈరోజు నీ ఆత్మీయ జీవితంలో ఇది దేవుడు మాట్లాడిన సత్యమని గ్రహించి నోటి దురుస్తనాన్ని తగ్గించుకొని, హృదయంలో ఉన్న గర్వపు జీవితాన్ని తొలగించుకొని, పశ్చాత్తాపము చెంది క్షమాపణ కోరుకొని కుటుంబాన్ని సరిదిద్దుకుంటే దీవెన. అందుకోసమే భర్తలారా మీ భార్యలను నిష్ఠూర పెట్టుకోడి, వారిని ప్రేమించుడి అని ఉంది. నువ్వు ప్రేమ చూపితే మరణకాలం వరకు రెండంతలుగా ప్రేమ ఆ స్త్రీ, ఆ భార్య నీకు చూపగలదు. కనుక మనము ఏ కొలతతో కొలుస్తామో అదే కొలత దేవుడు మనకు కొలుస్తాడు అని మర్చిపోవద్దు. ఒక దైవ సేవకునిగా, ఒక ఆత్మీయ తండ్రిగా, ఒక పెద్దగా ఒకవేళ ఈ స్థితిలో మీ భార్యను ఒకవేళ నిష్ఠూర పెట్టి ఉంటే, బాధ పెట్టి, హింసించి, ఈర్ష్యతో, కక్షతో, సాధింపులతో ఒకవేళ భార్యను చూడవలసిన విధానము తెలియక, భార్య అంటే విలువ తెలియక ఒకవేళ గర్వపు జీవితం ఉంటే ఆ గర్వ పొరలను తీసివేయమని దేవుని దగ్గర ప్రార్థన చేసుకో. కన్నీటితో ప్రభు సన్నిధిలో విలపించి క్షమాపణ కోరుకో. గర్విష్ఠుడా, నేను నీకు విరోధనై ఉన్నాను, నిన్ను శిక్షించు కాలం వచ్చుచున్నదని చెప్పిన మాట అది నెరవేరక మునుపే భార్య ఏ ప్రేమనైతే కోరుకుంటుందో ఆ ప్రేమను పంచు, ఆ ప్రేమను దేవుని సన్నిధిలో పొందుకో. రోమీయులకు రాసిన పత్రికలో ఉంది, ఐదవ అధ్యాయం ఐదవ వాక్యం, పరిశుద్ధాత్మ ద్వారా ఆ దేవుని ప్రేమ మనలో కుమ్మరించబడుతుంది. ఆత్మదేవుడు నీకు ఆ ప్రేమను నీకు అనుగ్రహిస్తాడు. ప్రార్థన చేసుకుంటే దేవుడు తప్పకుండా కార్యం జరిగిస్తాడు. దేవుడు ఈ మాటలను దీవించును గాక. May God bless you. Thank you.